tenali లోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎడ్లబల ప్రదర్శన, పశుపాల ప్రదర్శన ఐదవ రోజు కొనసాగింది. ఈ ప్రదర్శనలో పది జతల ఎడ్లు పోటీలో పాల్గొన్నాయి.
స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన, పశుపాల ప్రదర్శన నేపథ్యంలో ఐదో రోజు పది జతల ఎడ్లు బల ప్రదర్శనలో పాల్గొన్నాయి. కార్యక్రమ నిర్వాహకులు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పర్యవేక్షణలో కమిటీ అధ్యక్షుడు వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోటీలను తిలకించేందుకు రైతులు, ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. బుధవారం జరిగిన ఎడ్ల బల ప్రదర్శన పోటీలను బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత, మాజీ మంత్రి చిలకలూరుపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు, అలాగే గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, విజయవాడ సెంట్రల్ తూర్పు M L A Gadde Kanthi Kiran, minority corporation chairman Mushtaq Ahmed, ఇదే విధంగా లంకిరెడ్డి బాలిరెడ్డి, అప్పిరెడ్డి పలువురు ప్రముఖులు తిలకించారు. తొలుత స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఆలపాటి శివరామకృష్ణయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతాంగానికి ఈ ఎడ్ల పందాలు ఒక పండుగ లాంటివని ఆయన అన్నారు. ఇటువంటి ఎడ్ల ప్రదర్శనలు రైతులకు ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తాయని చెప్పారు. ఒంగోలు జాతి మనుగడను మనం కాపాడుకోవాలని, భావితరాలకు ఇటువంటి సాంప్రదాయ పోటీలు నిర్వహించుకునేలా వీటిని కొనసాగించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. తదనంతరం ముఖ్య అతిథులను సత్కరించి మెమోంటోలను అందజేశారు. ఇదే సందర్భంలో మంగళవారం ఎడ్ల ప్రదర్శనలో విజేతలైన తొమ్మిది మంది రైతులకు బహుమతులను అందజేశారు. ఈ ఎడ్ల బల ప్రదర్శనకు పరిసర ప్రాంతాల నుంచి విశేషంగా రైతులు, ప్రజలు తరలివచ్చారు.
వెన్నెముకగా ఉండే రైతుల్లో ఈ ప్రదర్శనలు అంటే చాలా ఉత్సాహంగా కూడా తమ సొంత ఇంట్లో పండుగలో కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అంతటి ఉత్సాహభరితమైన వాతావరణం ఈ ఎడ్ల ప్రదర్శనలు కూడా ఉంటుంది. సో ఇది ఒక రకంగా రైతాంగాన్ని మనం ప్రోత్సహించడం. ఎప్పటికప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా నేను చూస్తున్నాను, గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో సందర్భాల్లో కూడా ఇలాంటి ప్రదర్శన కూడా పెట్టారు.
ఇలాగా జరుపుకోవటం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మన భావితరాలకు కూడా మనమే కాకుండా పిల్లలందరినీ తీసుకొచ్చి మన సాంప్రదాయాలన్నీ అలవాటు చేయటం చాలా ముఖ్యం. మొత్తం కంట్రీ మొత్తం అర్బనైజేషన్ అయిపోతున్న ఈ టైంలో మన గ్రామ సాంప్రదాయాలు, అలాగే కుటుంబాలన్నీ కలిసి ఉంటారు, ఇవన్నీ ఇలాంటి కల్చరల్ ఈవెంట్స్ ద్వారానే మనం ఎంకరేజ్ చేయగలమని.
రైతాంగానికి ఆసక్తి, రైతాంగానికి అత్యంత ఇష్టమైనటువంటిది, రైతాంగానికి పట్టు వదలకుండా కూర్చొని ఎంతసేపైనా ఈ బల ప్రదర్శన తిలకించేటువంటి మరి శక్తి ఈ ఎడ్ల బల ప్రదర్శన ద్వారానే రైతాంగానికి వచ్చింది. గోవా మీటింగ్లు అయితే ఇన్ని గంటలు కూర్చోరు.
ఏది పెట్టినా ఇన్ని గంటలు కూర్చోరు. రైతాంగానికి అత్యంత ఇష్టమైనటువంటిది, కన్నుల పండుగగా తిలకించేటువంటిది ఎడ్ల బల ప్రదర్శన తప్ప మరొకటి లేదు సాటి అని నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒంగోలు జాతి మనుగడను కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా మనందరి మీద ఉంది.